పామరు జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన జనసేన పార్టీ ఇన్చార్జ్ తాటిశెట్టి నరేష్ కాయిలే అనిల్ కుమార్ పై ఘాటు వ్యాఖ్యలు చేసిన జనసేన పార్టీ ఇన్చార్జ్ తాటిశెట్టి నరేష్ ఈ మధ్య ఓ ఆయనకు క్షవరం అయిన తర్వాత వివరం వచ్చింది అంటూ ఓ వేదాం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు అని తాడిశెట్టి నరేష్ అన్నారు ఆయన ఎవరూ కాదు పామరు నియోజకవర్గంలో అవినీతికి మారుపేరు అయిన కాయిలే అనిల్ కుమార్ ని మండిపడ్డారు నమస్కారం ఈ మధ్య ఒక ఆయనకి శవరం అయిన తర్వాత వివరం వచ్చినట్టుగా ఒక వేదాంతిలాగా ఈ ఎమ్ ఎంఆర్ఓ గారి ఆఫీసుల చుట్టూ ఒక వేదాంతి లాగా తిరుగుతున్నారు ఆయన ఎవరో గారు పామారు నియోజకవర్గంలో అవినీతికి మారు అయిన నీతి నిల్లు అవినీతి ఫుల్లు అయిన కైల అనిల్ కుమార్ గారు ఆయన ఈ మధ్య ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఏదో యూరియా కొరత వచ్చింది ప్రభుత్వం రైతులకి అండగా నిలబడతలేదు కోటం ప్రభుత్వం అని లేనుకోని విమర్శలు చేస్తున్నారు దానికి మేము ఒక విషయం క్లుప్తంగా చెప్తాను ఈ యూరియా డిఏపి అనేది సెంట్రల్ గవర్నమెంట్ యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది అది రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు పడుతుంది యూరియా కట్ట ఇరవై నాలుగు వందల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీతో రెండు వందల డెబ్బై రూపాయలకి రైతులకి అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ యూరియా వల్ల ఈ కెమికల్స్ వల్ల ఈ పంట భూములు అనేది కొంచెం ఈ పంట నేల నేల అనేది కొంచెం కెమికల్స్ వల్ల పాడవుతుందనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ నానో డిఐపి నానో యూరియా అనే పద్ధతులని తీసుకొస్తాం వల్ల కొంచెం ఆ యూరియా టైప్ చేసి రైతులకి మంచి దిగుబడులు ఉన్న ఉద్దేశంతో నానో డిఐపి నానో యూరియా అనేది ఇవ్వటం వల్ల ఈ యూరియా కొరత వచ్చింది ఈ యూరియా కొరత అనేది వి ప్రభుత్వంలో కూడా ఉంది వి ప్రభుత్వంలో కూడా ఉన్నదే ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ యూరియా బదులు నానో యూరియా నానో డీఏపీ అనేది ప్రజ రైతులకు అలవాటు చేసి అధిక దిగుబడులు వచ్చే రకంగా ప్లాన్ చేస్తుంది దాన్ని తీసుకుని ఈయన లేనిపోని లేనిపోని విమర్శలు చేస్తున్నారు అలాగే ఈయన స్థానిక ఎమ్మెల్యే అయిన స్థానిక ఎమ్మెల్యే అయిన కుమార్ రాజా వారి మీద లేనిపోయిన విమర్శలు చేస్తున్నారు మేము ఓటే చెప్పేది ఈయన ఒక కుమార్ రాజా గారు ప్రజల్లో వెళ్ళే విధానం చూసి ఫ్రస్ట్రేషన్ స్టేషన్ లోకి వెళ్ళి కైలాంజన్ కుమార్ గారు ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలుస్తుందా ఆయన వెనకాల కేడర్ ఎంతమంది ఉంటారండి మొన్న పామరు మండలం మీటింగ్ పెట్టారు వైఎస్ఆర్ సిటీ మీటింగ్ అరగంటలో ముగిచ్చేశారు ఎందుకు ముగించారు మీ వెనకాల జనాభా లేరేనే కదా మీ వెనక మీకు ఒక అపత్రభావంలో మీరున్నారు ఇన్ఛార్జ్ పోతుంది ఇంకొక అతను వస్తున్నారు మీ మా వెనకాల ఉన్న వాళ్ళు నాకు వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు అని ఒక ఫ్రెస్టేషన్లోకి వెళ్ళి ఈ ఈ డ్రామా అంతా ప్లే చేయడం జరుగుతుంది అలాగే స్థానిక ఎమ్మెల్యే గారైనా కూటమి ఎమ్మెల్యే గారైనా వర్ల కుమార్ రాజా గారిని లేనిపోయిన విమర్శలు చేస్తున్నారు ఒకటే చెప్తున్నాం స్థానిక ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ నీతికి నిజాయితీకి పెట్టిన మారు పేరే కార్యకర్తలకు ఏ రకంగా అండ అండగా ఉండాలో వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి మీకు ఒకటే చెప్తున్నాం అనిల్ కుమార్ గారు మీరు రెండు రోజులు వైసీపీ పార్టీ వదిలేసి కుమార్ రాజా గారు అంటే రెండు రోజులు జరగండి ఆయన మూడో రోజు మీరు ఆయన ఆయన నాయకత్వంలో పనిచేస్తాక ఇంట్రెస్ట్ చూపిస్తారు ఆయన దగ్గర తెలుసుకోండి మీరు నాయకుడికి కానీ కార్యకర్తకి కానీ ప్రజలకు కానీ ఏ రకంగా ఉండాలో ఆయన దగ్గర నేర్చుకోండి అలాగే మొన్న నిన్న తోటవల్లూరులో మాట్లా తోటలవల్లూరు మండలంలో మాట్లాడుతూ తోటవల్లూరు మండలంలో మాట్లాడుతూ ఆయన ఇసుక ఇసుక దోపిడీ జరుగుతుందని చెప్పి అంటున్నారు మీ హయాంలో ఇసుక అందరం దాక్ష్యాగా ఉండేది ఇసుక అందం రాక్ష ఉండే ఈ రోజు కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ అయింది వందకి వేలకి వెళ్ళి ఇసుక వారిలో ఇసుక తెచ్చుకుంటున్నారు ఫ్రీగా ఇసుక శాంతం డిమాండ్ తగ్గిపోయింది అలాగే కైలా అనిల్ కుమార్ గారు మీకు ఇంకోటి చెప్తున్నాం మీరు రైతుల మీద కపట ప్రేమ చూపిస్తున్నారు మీ ప్రభుత్వంలో రైతుని ఎలా హింస పెట్టారు జనవరిలో ఒడ్డి తోలితే జనవరిలో ఒడ్డు తోలితే మీరు సంవత్సరం దాకా రైతులకి డబ్బులు వేసేవాళ్ళు గారు మీరా రైతుల మీద కప్పటి మీద ప్రేమ చూపించేదని మేము అడుగుతున్నాం మా మంచి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మా మనోహర్ గారు మా పవన్ కళ్యాణ్ గారు రైతులకి వేసిన గంటలో ధాన్యం డబ్బులు ఇచ్చిన వచ్చిన ఇది కూటమి ప్రభుత్వం అంది అలాగే కళ్యాణ్ కుమార్ ఇంకో మాట మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే ఆఫీస్ శోభా కాంప్లెక్స్ అంటున్నారు ఓటే చేతున్నాం కళ్యాణ్ కుమార్ గారు కుమార్ రాజే గారు జనసేన ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే కూడా అలాగే కార్యాలయం ఆ కార్యాలయం మీ ఆ కార్యాలయం మా జనసేన కార్యాలయం టీడీపీ కార్యాలయం అలాగే బీజేపీ కార్యాలయం కూడా పామర్ నియోజక ప్రగతికి నిదర్శనం ఆ కార్యాలయం ఆ కార్యాలయం బట్టి మీరు శోభా కాంప్లెక్స్ అంటాం మీరు మీ విజ్ఞతగా మీకు వదిలేస్తున్నాం మీరు ఎంత దిగసారిపోయారో నాకు అర్థమవుతుంది పామర్ ప్రజలు కూడా చూస్తున్నారు ఆ కార్యాలయంలో ఇవాళ మీకు అయితే అపాయింట్మెంట్లు కావాలి ఆ రోజుల్లో ఇవాళ డైరెక్ట్ గా ఆఫీస్కి వెళ్ళి అవసరమైతే ఆయన ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి అడిగినా ఆయన సమస్య మీద స్పందించే తీరు అక్కడ ఉంది ఎమ్మెల్యే గారి కార్యాలయం కార్యాలయంలో అలాగే మీరు గాని ఇంకొకసారి ఆ సుల్ కాంప్లెక్స్ అన్నారో కార్యాలయం మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం అలాగే నిన్న తోటల ఉదూర్లు కూడా మీరు ఇసుక గురించి మాట్లాడారు ఇసుక అనేది